కరెక్ట్గా ఉంది.
Thank you speaker sir. గౌరవ సభ్యులు రామాంజనేయ గారు, నాగేశ్వరరావు గారు ఈ రాష్ట్రంలో గత పరిపాలకులు చేసినటువంటి అరాచకాలతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు బాగా వివరించారు అధ్యక్ష. అధ్యక్ష, అనాదిగా అధ్యక్ష నివాస గృహాలని నిర్మించుకుని అక్కడ ఉండే భూములన్నీ కూడా గ్రామ కంఠం అంటారు అధ్యక్ష. దాన్ని నట్టం భూములు, ఆబాది భూములు కూడా అంటారు అధ్యక్ష. దాంతోపాటు అధ్యక్ష పబ్లిక్ వాటర్ వర్క్స్ కానీ, నీటి కాలువలు కానీ, చెరువులు కానీ, మంచి నీటి బావులు కానీ, గ్రామ వీధులు కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, నాలాలు కానీ ఇవన్నీ కూడా సామాజిక ఆస్తుల కింద గ్రామ కంఠంలో భాగం అధ్యక్ష. అయితే అధ్యక్ష, రెవెన్యూ రికార్డుల భూములను గ్రామ కంఠం పూర్వముగా వర్గీకరించారు అధ్యక్ష. ఇవన్నీ కూడా నిషేధిత జాబితాలో పెట్టారు అధ్యక్ష. ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ శాఖలో నిరాకరించబడ్డాయి అధ్యక్ష. అయితే అధ్యక్ష, అప్పట్లో ఇదే కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ సమస్యలు చూసి ఇవన్నీ తొలగించడం కోసం అధ్యక్ష 27/5/2015 అధ్యక్ష, అప్పుడే కూటమి ప్రభుత్వం అధ్యక్ష GOMS 187ని విడుదల చేసింది అధ్యక్ష. దీని మూలంగా అధ్యక్ష గ్రామ కంఠంలో భూములన్నీ కూడా 22A నుంచి నిషేధ జాబితా నుంచి తొలగించారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఇదే ఉత్తర్వుల్లో అధ్యక్ష గ్రామ పంచాయతీలకు తమ సామాజిక ఆస్తులను రక్షించేందుకు కూడా కొన్ని చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా సూచించడం జరిగింది అధ్యక్ష. కానీ అధ్యక్ష, గత ప్రభుత్వంలో అధ్యక్ష 2019 నుంచి 24 అధ్యక్ష రీసర్వే జరిపేసి దాదాపుగా 4157 ఎకరాల అధ్యక్ష గ్రామకంఠ భూములను నిషేధిత ఆస్తుల జాబితాలో పెట్టారని చెప్పేసి మాకు తెలిసింది అధ్యక్ష. అయితే అధ్యక్ష, తప్పకుండా ఏదైతే గతంలో 187 జీవో ఇచ్చామో దాని ప్రకారంగానే వీటిని పరిశీలించి నిషేధ జాబితా నుంచి తొలగించాలని చెప్పేసి కూడా మేము మా అధికారులు చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఏదైతే పంచాయతీకి ఉన్నటువంటి ఆస్తులన్నిటి ఉన్నాయో, ఎందుకంటే 21/7/2011 తేదీన వచ్చినటువంటి GOMS 188 Panchayati Raj మరియు గ్రామీణాభివృద్ధి శాఖలో ఉన్నటువంటి అన్ని కూడా పొందపరిచిన గ్రామ పంచాయతీ ఆస్తులన్నింటినీ కూడా నిషేధిత జాబితాలోనే ఉంచుతారు అధ్యక్ష. ఎందుకంటే అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ ఎప్పుడు కూడా 22Aలోనే ఉండాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఇవన్నీ ఆస్తులు గ్రామ పంచాయతీ ఆస్తులన్నీ కూడా ఈ కింద విధంగా కేటగరైజేషన్ చేశారు అధ్యక్ష, క్లాసిఫికేషన్ చేశారు అధ్యక్ష. కేటగిరీ ఏ అధ్యక్ష సొంతం మరియు సేకరించినవి అధ్యక్ష. అవన్నీ కూడా అధ్యక్ష దాంట్లో కేటగిరీ ఏ కింద వచ్చే అధ్యక్ష అన్ని సాధారణ రోడ్లు, డ్రైన్లు, పశువుల చెరువులు, పశువుల షెడ్లు, కామన్ మార్కెట్ ఏరియా, లేఅవుట్లు, ఓపెన్ స్పేస్లు, పార్కులు, గ్రామ పంచాయతీ కొనుగోలు చేసిన భూములు అధ్యక్ష. కేటగిరీ బి కింద అధ్యక్ష గిఫ్ట్స్ అధ్యక్ష, అంటే డొనేషన్లు, గ్రామ పంచాయతీలకు బదిలీ చేసిన భూములు అధ్యక్ష. అధ్యక్ష కేటగిరీ సి కింద అధ్యక్ష గ్రామ పంచాయతీలకు చెందిన సొంతమైన అధ్యక్ష. అంటే అధ్యక్ష పబ్లిక్ వాటర్ వర్క్స్ అన్ని నీటి కాలువలు, నీటి ఊటలు, రిజర్వాయర్లు, చెరువులు, ఫౌంటైన్స్, బావులు, స్టాండ్ పైప్స్ మరియు ఇతర పూర్వంబోక ఆస్తులు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994 సవరణ చట్టమైనటువంటి 14 of 2021 ప్రకారం ఖాళీగా ఉన్న ఎవరు ఆక్రమించని భూములన్నీ కూడా కేటగిరీ సి కింద పెట్టారు అధ్యక్ష. అయితే అధ్యక్ష, కేటగిరీ సి కింద ఉన్న ఆస్తులన్నీ కూడా జియో నంబర్ 188 ప్రకారం నిషేధిత జాబితాలో పెట్టేందుకు సంబంధిత గ్రామ పంచాయతీ నుండి మనం అనుమతి తీసుకోవాలి అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఏదైతే గ్రామ కంఠం ఉందో, అలాగే ఏదైతే ఎక్స్టెండెడ్ అంటే విస్తరించినటువంటి గ్రామ కంఠం ఉందో, ఈ అన్నీ కూడా జిఓఎంఎస్ నంబర్ 18 పరిధిలోకి రావో, ఏవైతే గ్రామ పంచాయతీ చెందుతాయో అధ్యక్ష, అవన్నీ ఆ భూములన్నీ కూడా అధ్యక్ష లీగల్ ప్రొవిజన్స్లో లోబడి నిషేధ జాబితా నుంచి తప్పకుండా తొలగిస్తాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, వివిధ జిల్లాల నుంచి కూడా ఏ అయితే చేశారో 4,500 పైచిలకు చేశారు అధ్యక్ష, అవన్నీ కూడా పట్టిక ద్వారా నేను గౌరవ సభ్యులు చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వం అధ్యక్ష మనం చూస్తా ఉన్నాం అధ్యక్ష, ఎక్కడ ఖాళీ భూమి ఉన్నా, ఎక్కడ పేదల భూమి ఉన్నా అవన్నీ కూడా దోచుకోవాలి, కబ్జా చేయాలని చెప్పేసి ఒక దురాలోచనతో, అలాగే అయితే కేంద్ర ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రీసర్వే ఉందో దాన్ని కూడా తప్పుదోవ పెట్టి తొందర తొందరగా చేసేయాలి రీసర్వే, తొందర తొందరగా భూములు దోచుకోవాలనే లక్ష్యంతో గత ప్రభుత్వం వాళ్ళ దాంతోపాటు వాళ్ళ బొమ్మలు వేసుకోవాలి, దిష్టి బొమ్మల్లాగా సరిహద్దు రాళ్ల మీద వేసుకోవాలని చెప్పేసి ఎంతో డబ్బు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అధ్యక్ష ఆ రీసర్వే చేశారు అధ్యక్ష. ఆ రీసర్వేలో పూర్తి ప్రక్షాళన చేసి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా అంటే ల్యాండ్ అనేది ఒక ఎమోషన్, తప్పకుండా పేద ప్రజలందరికీ కూడా వారి వారి హక్కులు కల్పించాల లక్ష్యంతో ఎన్నో రివ్యూలు చేసి అధికారులతో, అలాగే కొత్తగా మేము జిఓఎం కూడా వేసాం అధ్యక్ష, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా ఇవన్నీ కూడా అధ్యయనం చేసి పేదవాడికి వాళ్ళ హక్కులు కల్పించాల లక్ష్యంతోనే ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాం, ఎన్నో సంస్కరణలు తీసుకొస్తాం అధ్యక్ష. దాంట్లో భాగంగానే అధ్యక్ష రీసర్వే పేరు గ్రామ సభలు పెట్టాం. ఏ అయితే మాకు సమస్యలు తెలియజేసా 90% పూర్తి చేసాం అధ్యక్ష. మళ్ళా రీసర్వే పగడ్బందీగా చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికి కూడా క్షేత్రస్థాయిలో వాళ్ళ హ్యాపీనెస్ ఇండెక్స్ పెరిగే విధంగా చేస్తా ఉన్నాం అధ్యక్ష. దాంతోపాటు సదస్సులు పెట్టాం అధ్యక్ష. దాంట్లో దాదాపుగా మాకు 2,34,670 మాకు వస్తే 90% పూర్తి చేసాం అధ్యక్ష. 2 లక్షల పైచీలకు అన్ని కూడా చేసాం అధ్యక్ష. దాంతోపాటు అధ్యక్ష, ఏ 22Aలో ఉన్నాయో ఏ ప్రైవేట్ భూమి కూడా 22Aలో ఉండకూడదని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా అధికారులకు చెప్పారు అధ్యక్ష. అలాగే దానికోసం అధ్యక్ష 17/2/2025 నాడు అంటే పోయిన నెలలో అధ్యక్ష ప్రభుత్వం నంబర్ 270455 of 17/2025 అని చెప్పేసి ఒక మెమో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాని ద్వారా అధ్యక్ష ఏ సంబంధిత అధికారుల నుండి ముందస్తు ఉత్తర్వులు ఉండి తప్ప ఏ ప్రైవేట్ భూమి కూడా నిషేధిత ఆస్తుల జాబితాలో ఉండటానికి వీలు లేదు. ఏదైనా ఒకటే నంబర్లో బహు ఓనర్స్ ఉంటే ఆ సబ్ డివిజన్ చేసి ఎవరిది సబ్ డివిజన్ వాళ్ళకి ఇవ్వాలి, దాంట్లో ఏదైనా ఎండోమెంట్స్ భూమి ఉంటే దాన్ని కూడా సబ్ డివిజన్ చేసి మిగతా అంతా కూడా 28A నుంచి తీసే విధంగా ఒక మంచి ప్రణాళిక వేసుకుని తప్పకుండా ఏదైతే 22A 22A1 A B డిలో ఉన్నాయో అధ్యక్ష, అన్ని తొలగించాలన్నా అప్డేట్ చేయాలన్నా కూడా వారికి ఒక ప్రొసీడింగ్స్ కూడా జిల్లా రిజిస్ట్రార్కి ఎలా ఇవ్వాలనేది కూడా దాంట్లో క్లియర్ కట్గా ఇచ్చాము అధ్యక్ష. అవన్నీ కూడా నేను గౌరవ సభ్యులకు ఇస్తాను అధ్యక్ష. అధ్యక్ష, మనం చూస్తాను అధ్యక్ష, ఈ రోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళి కూడా ఈ రాష్ట్రంలో గత పాలకులు చాలా భూ కబ్జాలు చేశారు, తప్పకుండా ఏదైతే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మనం తెచ్చామో దాన్ని సత్వరంగా ఆమోదం కావాలని చెప్పేసి, అంటే ఈ సమస్యలు, ఎందుకంటే గత 9 నెలల్లో ఇన్ని సమస్యలు, రీసర్వే 2,79,000 సమస్యలు గ్రీవెన్స్ వచ్చినాయి, దీంట్లో 2,54,000, అంటే ఇన్ని సమస్యలు వస్తూ ఉన్నాయంటే ముఖ్యంగా ఏదైతే 22A చెప్పారో నాకు వచ్చినటువంటి వాటిలో 5,000 పైచీలకు 22Aకి సంబంధించినటువంటి ఉన్నాయి అధ్యక్ష. తప్పకుండా అన్ని కూడా సకాలంలో మనం చేయాలని చెప్పేసి ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తేటం, ఆ రోజు టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కూడా చేస్తాను అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఏదైతే గౌరవ సభ్యులు రామాంజనేయ గారు చెప్పారో అధ్యక్ష, అది కంప్లీట్గా ఎండోమెంట్ సర్వీస్ ఇనామ్స్ భూమికి వస్తాయి అధ్యక్ష. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ రీసర్వే ఏదైతే క్వశ్చన్ అడిగారో వారు, రీసర్వేలో గుంటూరు జిల్లాలో మాత్రం ఒక్కటి కూడా 22Aలో ఈ రీసర్వేలో గత ప్రభుత్వం పెట్టలేదు అధ్యక్ష. గత వేరే వేరే జిల్లాలో పెట్టింది 4,000 పైచీలు, కానీ గుంటూరు జిల్లాలో పెట్టలేదు అధ్యక్ష. గతంలో ఏదైతే ఉన్నాయో తప్ప అయ్యే ఉన్నాయి అధ్యక్ష, అన్ని ఎండోమెంట్ సర్వీస్ ఇనామ్స్ అధ్యక్ష. దాని మీద ప్రత్యేకంగా ఒక మనకి నిన్ననే మన పేపర్లోకి వచ్చింది అధ్యక్ష, గ్రూప్ ఆఫ్ మినిస్టర్ చేశారు, గౌరవ ఎండోమెంట్స్ మినిస్టర్ గారు, గౌరవ మైనారిటీ వెల్ఫేర్ మినిస్టర్ గారు, గౌరవ ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు, అలాగే ఇంజనీర్ మన నారాయణ గారు మున్సిపల్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారితో నేను కలిపి అధ్యక్ష గ్రూప్ ఆఫ్ మినిస్టర్ చేశారు అధ్యక్ష. తప్పకుండా ఇలాంటి సమస్యలు ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నాయి, అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా ఎట్లా చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా అధ్యక్ష నేను చెప్పాలి, ఎందుకంటే ఎన్నెన్నో శాఖలకి రెవెన్యూ డిపార్ట్మెంట్ భూములు ఇస్తుంది అధ్యక్ష, ఏపీఐఐసి కావచ్చు, లేకపోతే టూరిజం కావచ్చు, అన్నిటికీ అధ్యక్ష. ముఖ్యంగా ఎండోమెంట్స్ కూడా ఇప్పుడు ద్వారకా తిరుమలలో కూడా టెంపుల్ లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ కట్టడం కోసం ల్యాండ్ అడిగారు అధ్యక్ష. సో ఇలాంటి సమస్యలు ఎప్పటి నుంచో ఎండోమెంట్స్లో ఎక్కడో ఆక్యుపై చేసి ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకి ఏమన్నా మన ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద చేయగలమా అనేది అధ్యయనం చేస్తాను అధ్యక్ష. అంటే ఒక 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 పాజిటివ్ మోడ్లో, ఒక ప్రోగ్రెసివ్ మోడ్లో గవర్నమెంట్ ముందుకెళ్తుంది అధ్యక్ష. ఈ శాఖ కూడా ముందుకెళ్తుంది, ఎందుకంటే చాలా ఇబ్బందులు పెట్టి పేద ప్రజలు ఇబ్బంది పెట్టారు కాబట్టి అందరికి ఇబ్బంది లేకుండా చేయాలని లక్ష్యంతో చేస్తా ఉన్నాం అధ్యక్ష. అలాగే మామూలుగా ఏదైతే ఆక్యుపేషన్లో అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ ఉన్నాయో అన్నీ కూడా రెగ్యులేట్ చేసే విధానం కూడా మనం జీవో మెమోస్ ఇచ్చాం, జీవోస్ ఇచ్చాం, టైం కూడా ప్రొలాంగ్డ్ 1 year time కూడా ఇచ్చాం అధ్యక్ష. వివిధ టైంలో పెట్టుకోవచ్చు అనేసి అవన్నీ కూడా వారు చక్కగా వాడుకోవాల్సింది చెప్పి తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, కందుకూరు అధ్యక్ష, ఏదైతే 1093 స్క్వేర్ యార్డ్స్ అధ్యక్ష పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చని చెప్పేసి గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష. ఈ పొజిషన్ సర్టిఫికేట్ అధ్యక్ష 2022లో ఇచ్చారు అధ్యక్ష. చెప్తున్నారు అధ్యక్ష, అన్నీ కూడా ఆ టైంలో జరిగినాయి అధ్యక్ష.
ఆ లోకల్ ముస్లిం పాపులేషన్ వాళ్ళందరూ అబ్జెక్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. తప్పకుండా అది కోర్టులో స్టే ఉంది అధ్యక్ష. తప్పకుండా ఎవరైతే చేశారో వారు అవ్వచ్చు, రిజిస్ట్రార్ అధికారులు అవ్వచ్చు, ఎవరు ఎక్కడ తప్పు జరిగినా కూడా క్షమించేది లేదు అధ్యక్ష. చాలా కఠినంగా ఏదైతే పేదవారి ల్యాండ్స్ భూములకు సంబంధించినటువంటి సమస్యలు సృష్టించారో అవన్నీ కూడా పూర్తి పరిష్కారం చేసి పేదవాడికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ధన్యవాదాలు. క్వశ్చన్ నెంబర్ 624 అడిగిన వారు.